ఖచ్చితంగా దీనికి సంబంధించి నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏదైతే వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ప్రధానంగా పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులు అన్నిటిని కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్స్ ఇవాళ నుంచి స్ట్రైక్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి నిన్న రాత్రి ఆరోగ్యశ్రీ సీఈఓ కూడా వీళ్ళందరితో కూడా చర్చలు జరపడం జరిగింది. సో అత్యవసరం కింద ఇవాళ స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో 203 కోట్ల నిధులను అయితే ప్రభుత్వం విడుదల చేసింది. సో దీనికి సంబంధించి వాళ్ళ మొదటి నుంచి కూడా మొత్తం నిధులు విడుదల చేయాలని కూడా కోరుతూ ఉన్నారు. సో గతంలో 3 సార్లు దీనికి సంబంధించి స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం కాబట్టి నిధులకు సంబంధించి మరోసారి చర్చలు జరుపుతున్నారు. సో ఇక్కడ నుంచి ఏదైతే ఆరోగ్యశ్రీకి సంబంధించి మొత్తం సేవలను కొనసాగించాలా లేకపోతే ఇవాళ నుంచి కూడా వాళ్ళ ఆందోళన ముందుకు తీసుకెళ్లాలనే దానికి సంబంధించి కూడా సభ్యులందరూ మరోసారి చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
Right Kranthi, thank you.